ఢిల్లీ పేలుడు నేపథ్యంలో కరీంనగర్లో పోలీసుల విస్తృత తనిఖీలు. ఢిల్లీలోని చారిత్రాత్మక ఎర్రకోట సమీపంలో కార్లో పేలుడు సంభవించిన ఘటన నేపథ్యంలో కరీంనగర్ పోలీసులు అప్రమత్తమయ్యారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యల్లో భాగంగా కరీంనగర్ పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం ఆదేశాల మేరకు నగరంలో భద్రతను కట్టుదిట్టం చేశారు. ముఖ్యంగా RTC bus stand, cargo parcel కేంద్రం మరియు ఇతర రద్దీ ప్రదేశాల్లో పోలీసులు బాంబ్ స్క్వాడ్ జగిలాలతో విస్తృతంగా తనిఖీలు నిర్వహించారు. పేలుడు పదార్థాలు, అనుమానాస్పద వస్తువులు లేదా వ్యక్తులు ఎవరైనా కనిపించినట్లయితే తక్షణమే డయల్ 100కు లేదా పోలీస్ కంట్రోల్ రూమ్ నంబర్ 8712670744కు సమాచారం ఇవ్వాలని సిపి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ప్రజలు భద్రతా చర్యలకు సహకరించాలని, అప్రమత్తంగా ఉండాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
దాదాపు 5-6 మంత్స్ అయిపోయింది. అది ఎలా నెంబర్ మిస్ అయిపోయింది, వాళ్ళు చెప్తలేరు, మళ్ళీ ఇవ్వలేదు.
వీడియో చేస్తాను.
మా కూడా ఒక రెండు ఫోటోలు తీయండి.
చేస్తాను. బాగా ఇంకా నువ్వు మా కూడా ఒక రెండు తీస్తే మేము పెట్టుకున్నాం గ్రూప్లో.
ముందు నుంచి తీయాలి, ఇగో వీళ్ళని చూసి నేర్చుకోవాలి మనం. సరే దా, నేను కొడతారా? ఎన్ని అవుతుంది? అది రెండు సార్లు అనుమానాస్పదంగా
పెట్టేసి
డిపోలో కూడా.
మీరు చూసుకోరా, ఎవరు పెట్టుకోరు.